అందరికీ నమస్కారం. అయోధ్య రామమందిరంలో బాలరాముడి ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. ప్రత్యేక ఆభరణాలతో బాలరాముడిని సర్వాంగ సుందరంగా అలంకరించారు. శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు దేశమంతా ఒక పండుగలాగా ప్రజలు సంబరాలు జరుపుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీ అందరి మనసుల్లో ఉత్సాహాన్ని, హిందూ మతం యొక్క పవిత్రతను మరోసారి చాటి చెప్పింది. ఇక రామ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన ఆ రోజు ఎప్పటికీ చరిత్రలోనూ ప్రజల గుండెల్లోనూ నిలిచిపోతుంది. అయితే బాలరాముడి యొక్క దివ్య రూపం చూసి అందరూ మంత్రముగ్ధులయ్యారు. దివ్యాభరణాలు, అందమైన బట్టలతో అలంకరించిన రామ్లల్లా విగ్రహం అందరి దృష్టిని ఆకర్షించే విధంగా బాలరామునికి అలంకరించిన ఆభరణాలు, వస్త్రాలకి సంబంధించిన విశేషాలని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. ఇలా చేయడం వల్ల ఈ సమాచారం మరెందరో మందికి దగ్గరై హిందూ మతం యొక్క పవిత్రతను తెలుసుకునే అవకాశం కల్పించినట్లవుతుంది. ఇక విషయానికి వస్తే బాలరాముని యొక్క విగ్రహాన్ని రూపొందించినది కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్ అనే వ్యక్తి. దైవికం ఉట్టిపడే విధంగా ఉన్న ఈ బాలరాముని యొక్క విగ్రహానికి వస్త్రాలు, ఆభరణాలు అలంకరించారు. అవి ఎంతో విలువైనవి. ముఖ్యంగా ఈ వస్త్రాలు, ఆభరణాల అలంకరణ విధానం అంతా రామాయణం, వాల్మీకి రామాయణం, రామచరిత మానస్, అలవందర స్తోత్రం వంటి గ్రంథాల నుండి రాముడి యొక్క వైభవం ఎలా ఉంటుందో పరిశోధన చేసి ఆ తర్వాత వాటి ఆధారంగా దివ్యాభరణాలను, వస్త్రాలను రూపొందించారట. ఇక బాలరాముడు ధరించిన వస్త్రాలు కూడా ప్రత్యేకంగా తయారు చేయించారు. పసుపు ధోతి, ఎరుపు రంగు పతాక అంగవస్త్రాలు స్వచ్ఛమైన బంగారు జరీ దారాలతో అలంకరించారు. ఈ వస్త్రంపై శ్రీ మహావిష్ణువు చిహ్నాలైన శంఖం, పద్మం, సుదర్శన చక్రం, నెమలి ఉన్నాయి. ఈ వస్త్రాలన్నింటినీ కూడా అయోధ్యాధాంలోని పనిచేసిన ఢిల్లీ టెక్స్టైల్ డ డిజైనర్ మనీష్ త్రిపాఠి రూపొందించారు. ఇక బాలరాముని యొక్క ఆభరణాల విషయానికి వస్తే అయోధ్య రాముడు ధరించిన ఆభరణాలకి ఒక్కోదానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. బాలరాముడి అలంకరణలలో ముందుగా చెప్పుకోదగినది కిరీటం. రామ్లల్లాకు పెట్టిన కిరీటం సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోల బరువు ఉంటుంది. ఈ కిరీటాన్ని ఇరవై రెండు క్యారెట్ల బంగారంతో రూపొందించారు. ఇందులో డెబ్బై ఐదు క్యారెట్ల వజ్రాలు, నూట ముప్పై ఐదు క్యారెట్ల జాంబియన్ ఎమరాల్డ్స్, రెండు వందల అరవై రెండు క్యారెట్ల రుబీలతో రాముడు ధరించే కిరీటాన్ని తయారు చేశారు. రామ్ లల్లా అంటే బాలరాముడు అని అర్థం. రామాయణం ప్రకారం బాలరాముణ్ణి అయోధ్యలో రామ్లల్లా అని పిలిచేవారట. ఐదున్నర సంవత్సరాల బాలుడికి సరిపోయే విధంగా ఈ కిరీటాన్ని రూపొందించారు. ఈ కిరీటానికి ఉన్న మరో ప్రత్యేకత ఏమిటి అంటే కిరీటం మధ్యలో సూర్య భగవానుడి చిహ్నం ఉంటుంది. ఉత్తర భారతదేశ సాంప్రదాయంలో బంగారంతో ఉత్తర భారతదేశ సాంప్రదాయం ప్రకారం బంగారంతో దీన్ని తయారు చేశారు. ఆ తర్వాత కుందల్, కిరీటానికి సరిపోయే విధంగా ఈ కుందలు కూడా తయారు చేశారు.
నెమలి ఆకారంలో ఉండే ఈ కుందల్ని కూడా బంగారం, వజ్రాలు, రుబీస్, ఎమరాల్డ్స్తో అలంకరించారు. ఇక కంఠాభరణం, బాలరామునికి పెట్టిన కంఠాభరణం మొత్తం రాళ్లతోటే పొదగబడింది. దీని మధ్య భాగంలో కూడా సూర్యదేవుని బొమ్మ ఉంటుంది. ఈ ఆభరణంలో ఎమరాల్డ్స్ తీగలు ఉంచారు. ఈ కంఠాభరణాన్ని కూడా బంగారం, వజ్రాలు, ఎమరాల్డ్స్తో తయారు చేశారు. ఆ తర్వాత కౌస్తుభమణి, బాలరాముడి గుండెల మీద ఈ మణి ఉండే విధంగా చేశారట. ఇందులో మొత్తం రుబీలు, వజ్రాలతోనే తయారు చేశారు. ఇక విష్ణుమూర్తి అవతారాలన్నింటిలోనూ కూడా ఈ మణిహారం ఖచ్చితంగా కనిపిస్తుందట. ఆ తర్వాత పాదిక, రామ్లల్లా విగ్రహానికి గొంతు కింద భాగంలో ఈ కంఠాభరణాన్ని పెట్టారు. వజ్రాలు, ఎమరాల్డ్స్, ముత్యాలు పొదిగిన ఈ హారాన్ని నాభి వద్ద అలంకరించారు. ఐదు తీగల వజ్రం కూడా పెట్టారట. దానికి ఒక పెద్ద లాకెట్ను జత చేశారు. ఆ తర్వాత బాలరాముడి విగ్రహానికి అలంకరించిన ఆభరణాలలో ప్రత్యేకమైనది విజయమాల. దీనికి బంగారం, రుబీలతో కూడా రూపొందించారు. విజయానికి చిహ్నంగా దీన్ని ధరింపచేశారు శ్రీరామునికి. ఇక వైష్ణవ ఆచారంలో ఈ ఆభరణాన్ని తప్పకుండా ధరిస్తారట. ఇందులో శ్రీ మహావిష్ణువు ఆయుధమైన సుదర్శనం, తామర పుష్పం, శంఖం, మంగళ కలశం ఉంటాయి. ఇంకా దేవతలకి ఇష్టమైన పుష్పాలు, కమలం, చెంప, పారిజాతం, తులసి, కుండ గుర్తులు కూడా దీని మీద ఉన్నాయి. ఆ తర్వాత బాలరాముని విగ్రహం యొక్క అలంకారాలలో ముఖ్యమైనది రత్నాలతో తయారు చేసిన కంచి లేదా కర్దాని మణికట్టుకి వేశారు. బంగారంతో దీన్ని తయారు చేశారు. ఇందులో వజ్రాలు, ముత్యాలు, ఎమరాల్డ్స్ పొదిగి ఉన్నాయి. స్వచ్ఛత భావాన్ని స్ఫురించేలా ఇందులో ఐదు చిన్న గంటలు కూడా అమర్చారు. ముత్యాలు, రుబీలు, ఎమరాల్డ్స్ తీగలు ఈ గంటల నుండి వేలాడుతూ కనిపిస్తాయి. ఆ తర్వాత భుజబంద్, ఇది బాలరామునికి రెండు చేతులకు వేశారు. బంగారం, విలువైన వజ్రాలతో వీటిని తయారు చేశారు. తర్వాత కంగన, వీటిని ఎంతో విలువైన రాళ్ళతో తయారు చేసి రెండు చేతులకి వేశారు. ఆ తర్వాత ముద్రిక అంటే ఉంగరాలు, బంగారం, రత్నాలు, ముత్యాలతో వీటిని తయారు చేసి రామ్లల్లా విగ్రహానికి అలంకరించారు. ఆ తర్వాత నుదుటిన తిలకం, వజ్రాలు, రుబీస్తో రూపొందించిన ఈ తిలకం బాలరాముని నుదుట పెట్టారు. బాలరాముని విగ్రహానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచే మరొక ఆభరణం బంగారు బాణం. ఎడమ చేతిలో బంగారంతో తయారు చేసిన విల్లు, కుడి చేతిలో బాణం ఏర్పాటు చేశారు. రాముని కాళ్ల దగ్గర బంగారంతో తయారు చేసిన కమలపూల దండ వేశారు. వీటితో పాటుగా బాలరామునికి ఆడుకునేందుకు వీలుగా ఏనుగు, గుర్రం, ఒంటె బొమ్మ ఒంటి బొమ్మ బండి మొదలైన వాటిని అన్నింటినీ కూడా పెట్టారు. అదేవిధంగా బాలరాముడికి బంగారంతో చేసిన గొడుగును కూడా ఏర్పాటు చేశారు. ఈ రకమైన అలంకారాలతో కూడిన బాలరాముని యొక్క సుందర రూపాన్ని దర్శించాలంటే సామాన్య ప్రజలకి కొంత సమయం వేచి ఉండక తప్పదు. దాదాపు ఈ సంవత్సరం అంతా కూడా రామ్లల్లా దర్శనానికి దేశ నలుమూల నుండి ప్రజలు వెళుతూనే ఉంటారు. ఈ బాలరాముని యొక్క దివ్య దర్శన భాగ్యం మనందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.